ఈరోజు ఎట్లా అంటే పెయిన్ మేనేజ్మెంట్ గురించి ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల అన్ని రకాల ఏజ్ పరంగానే ఏ వయసు వారికైనా కానీ అందరికీ పెయిన్స్ అనేది కామన్గా వస్తున్నాయి. దీనికి మెడిసిన్స్ కాకుండా వేరే ఆల్టర్నేటివ్ మెథడ్ ఏమైనా ఉందా?
పెయిన్ అని చెప్తున్నారు. So pain can be multiple types. So it can be orthopedic pain like back pain ఉండొచ్చు, నెక్ పెయిన్ ఉండొచ్చు, మోకాళ్ళ నొప్పులు ఉండొచ్చు, ఇలా మల్టిపుల్ పెయిన్స్ ఉంటాయి. And it can be neuropathic pain. And due to some neuropathic pain అంటే ఎలా, due to some nerve damages ఉండొచ్చు, యాక్సిడెంట్స్ వల్ల ఉండొచ్చు, ట్రామా వల్ల ఉండొచ్చు. డ్యామేజెస్ అయినప్పుడు మీకు మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ పెయిన్స్ ఉంటాయి. ఎలా అంటే నమ్నెస్ ఉండొచ్చు, తిమ్మిరి పట్టిలాగా, లేదా సెన్సేషన్ లేకపోకుండా జీరియాట్రిక్ కేసెస్లో ఉండొచ్చు. అంటే ఏజ్ అయిపోయాక వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉండొచ్చు, బ్యాక్ పెయిన్ ఉండొచ్చు.
మీరు ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తారు దీనికి? ఎట్లా ఎక్సర్సైజ్ ద్వారా చేస్తారు, కొన్ని వేరే ఇంకేమైనా వేరే టైప్ ఆఫ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఏమన్నా యూజ్ చేస్తారా?
So there are multiple varieties of it actually. So pain అనగానే మనం ఒక టైప్ పెయిన్ అని తీసుకోక, సో బేసికలీ పెయిన్ అన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు ఏమంటారు, మెడల్లో నొప్పి ఉందని, లేదా మోకాళ్ళ నొప్పి ఉంది, బ్యాక్ పెయిన్ ఉందని డాక్టర్ గారు అప్పుడు physiotherapy కని రెఫర్ చేస్తారు. చేసినప్పుడు మేము ఏం చేస్తామంటే ఇక్కడ ఎలాంటి పెయిన్ ఉంది, ఎక్కడ పెయిన్ ఉంది, ఎన్ని రోజులుగా పెయిన్ ఉంది మీకు, కూర్చున్నప్పుడు ఉంటుందా, పడుకున్నప్పుడు ఉంటుందా, లేదా డే మొత్తంగా పెయిన్ ఉంటుందా అని అసెస్మెంట్ చేశాక దాన్ని బట్టి మేము we decide the treatment. అంటే we have different varieties of treatment. కొందరు ఏం చేస్తారు, ఎక్సర్సైజ్ చేయనన్నప్పుడు మేము we only deal with electrotherapy. అలాంటి పేషెంట్ మేము ఫోర్స్ఫుల్గా ఇది మీరు ఎక్సర్సైజ్ చేస్తేనే దీనివల్ల పెయిన్ పోతుందంటే పేషెంట్స్ దాన్ని యాక్సెప్ట్ చేయరు. అలాంటప్పుడు మేము ఏం చేస్తాం, we deal with electrotherapy like ultrasound ఇస్తాము, ఐఎఫ్టీ ఇస్తాము, and we have types of modalities. వాటి వల్ల మేము we deal with pain. ఇట్లా కొన్ని పోస్ట్ ఆపరేటివ్ కేసెస్లో కూడా like surgery patient will have pain. అప్పుడు మే then we decide like based on the condition. So patient నడవలేరు లేదా రాలేరు అన్నప్పుడు we give some home remedies. ఏం చేయొచ్చు, మీరు ఇంట్లోనే ఏం చేసుకోవచ్చు such conditions. If in case surgery అయినప్పుడు కానీ సపోజ్ చూడొచ్చు orthopedic conditions such as knee replacements ఉండొచ్చు కానీ అండ్ ఏసీఎల్ కన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు. Post that you need a long time rehabilitation. ఎందుకంటే రిహాబిలిటేషన్ మీరు చేసుకున్నాకనే మీకు కంప్లీట్ మూమెంట్ అనేది వస్తుందండి. సో సర్జరీ అయిపోయిన వెంటనే నడవలేరు, దానికి you have to spare some time. So కొన్ని రోజుల తర్వాత మీరు విత్ the treatment మీకు ఎక్సర్సైజ్ థెరపీ ఉండొచ్చు. సర్జరీ తర్వాత లైక్ రిహాబిలిటేషన్ అనేది it will take at least two three weeks లేదా వన్ మంత్ అవ్వచ్చు. So based on that we treat the patient.